మీరు ఫీల్డ్లోకి అబ్జర్వేషన్స్కి వచ్చినారు కదా, ఫీల్డ్లోకి అబ్జర్వేషన్కి వచ్చారు కదా, ఇది ఒక రైతు తోటకు వచ్చాం మనం. వచ్చినప్పుడు మనం ఫస్ట్ కింద పాదులు చూస్తున్నాం, వాటర్ పెట్టారా లేదా, గెట్స్ అవి కరెక్ట్ డిస్టెన్స్లో పెట్టారా లేదా, ఓకేనా. పెట్టిన తర్వాత ఫీల్డ్లోకి వెళ్తున్నప్పుడు ఎప్పుడూ కూడా మీరు ఆకు దగ్గర చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ చెట్టు ఆకుని ఇలా తిప్పి చూడాలి మీరు ఎప్పుడు కూడా. ఎందుకు ఇలా తిప్పి చూడాలి? ఆయిల్ పామ్లో వచ్చే ప్రతి పురుగు కూడా ఆకు మీద కంటే కంటే ఆకు కిందే ఉంటుంది. ఎప్పుడు కూడా ఆకు కిందే ఉండి అక్కడ తినడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అందుకే మీరు తోటలోకి వచ్చినప్పుడు అబ్జర్వేషన్స్ చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా చెట్టు కింద ఇలాగ ఆకు కింద చూడాలి ఫస్ట్. ఎందుకంటే మీకు పెస్ట్ అనేది ఫస్ట్ ఈ లోయర్ లీవ్స్లోనే, ఈ కింద ఉండే ఆకులోనే స్టార్ట్ అవుద్ది అనమాట ఆయిల్ పామ్లో. కాబట్టి కింద ఆకులు మీరు చూసుకుంటూ వెళ్ళాలి ర్యాండమ్గా. ఒక ఎకరానికి ఒక పది చెట్లు చూసుకుంటూ వెళ్తే కనుక మీకు ఏమైనా ఉంటే కనపడతాయి. ఇప్పుడు మనం చూసాం కాబట్టి ఈ ఆకు కింద ఇదిగోండి ఇలాగ మనకి తెల్లదోమ అనేది ఉంది అని కనపడింది. అదే కనుక మీరు చెట్టుని దూరంగా ఇలా పై పైన చూసుకుంటే వెళ్ళిపోతే ఏం కనపడవు. ఎప్పుడు కూడా ఆకు కింద చూడడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆయిల్ పామ్లో. మీకు ఏ పురుగు వచ్చినా సరే, బ్యాగ్ వామ్స్ కానీ, లేకపోతే లీఫ్ వెబ్ వామ్స్ కానీ, ఇలాగ వైట్ ఫ్లైస్ కానీ, లేదా స్లగ్ క్యాటర్ పిల్లర్ కానీ ఏం వచ్చినా సరే ఆకు కిందే అవి ఉండి ఫీడింగ్ స్టార్ట్ చేస్తాయి అన్నమాట.